పద్మావతి అయితే సారు సారు అని కలవరిస్తూ ఉంటుంది. అలా సారు సారు కలవరిస్తున్న పద్మావతి అయితే డాక్టర్ డాక్టర్ వచ్చి ఎవరో సారు సారు అని కలవరిస్తుంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే విక్కీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ సారు ఎవరో కాదు మా విక్కీయే అని చెప్పి అంటూ ఉంటాడు. సరే మీరు వెళ్ళి మాట్లాడండి అని అయితే అంటూ ఉంటాడు. పద్మావతి అని అయితే విక్కీ అయితే పద్మావతి దగ్గరికి వెళ్ళి అలా నవ్వుతూ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు మేల్కొన్నావు పద్మావతి, నాకు అదే చాలు, దేవుడు ఉన్నాడు అని చెప్పి విక్కీ అయితే పద్మావతిని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. అలా పద్మావతి దగ్గరికి వెళ్ళి పద్మావతి పద్మావతి అని అయితే పిలుస్తూ ఉంటాడు. అలా పిలవగా పిలుస్తూ తన తల మీద తల పెడుతూ బాధపడుతూ ఉంటాడు విక్కీ. ఇక యశోధర్ అయితే పద్మావతికి యాక్సిడెంట్ అయిందని తెలిసి హాస్పిటల్కి అయితే వస్తూ ఉంటాడు. ఇక యశోధర్ హాస్పిటల్కి పద్మావతిని కలవడానికి వస్తూ పద్మావతి ఫ్యామిలీని అయితే అడుగుతూ ఉంటాడు. ఎక్కడుంది పద్మావతి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే విక్కీతో ఇలా అంటూ ఉంటుంది, సార్ నేను నీతో మాట్లాడకుండే చనిపోతానేమో అనిపించింది, నే మీ ప్రేమ నేను దక్కించుకోలేనేమో అనిపించింది, కానీ మన ప్రేమే మనల్ని నన్ను బ్రతికించింది అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే విక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక యశోధర్ అయితే పద్మావతి దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇక పద్మావతి విక్కీతో చాలా ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళిద్దరైతే ఒకరినొకరు చూసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక యశోధర యశోధర వాళ్ళ పద్మావతి వాళ్ళ ఫ్యామిలీ అయితే ఏం జరుగుతుంది ఏంటో అనేది అలా చూస్తూ ఉంటారు. ఇక యశోధర్ అయితే లోపలికి వెళ్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి విక్కీ వాళ్ళు చాలా హ్యాపీగా ఒకరినొకరు చూసి మాట్లాడుకోవడం చూసి యశోధర్ షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. అది చూసి ఏంటి పద్మావతి విక్కీ ఏంటి ఎంత క్లోజ్గా ఉన్నారు అనేది చూసి చూసి షాక్ అయిపోతాడు యశోధర్. ఇక వాళ్ళిద్దరైతే చాలా ప్రేమగా నవ్వుకుంటూ మాట్లాడుతారు పద్మావతి విక్కీ.